Hello friends, welcome back to Mobina lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అందరికీ. ఇక్కడ మేము కసుమూరు దర్గాకి అయితే వెళ్తున్నామండి. బైక్ మీద అయితే వెళ్ళాము. అండ్ 3 బైక్స్ అయితే వెళ్ళాము మేము. మా పేరెంట్స్ అండ్ మా బ్రదర్ అండ్ సిస్టర్ కూడా వచ్చారు. ఇక్కడ కసుమూరు దర్గా అంటే ఇదేనండి. మా ఊరు నుంచి కొంచెం దగ్గరేనండి కసుమూరు దర్గా. ఇక్కడ అయితే కాళేశావలి బాబాని దర్శించుకోవడానికి అయితే వచ్చాము మేము మా పిల్లలతో పాటు. ఇదేనండి కాళేశావలి బాబా దర్గా. ఇక్కడ ఫాతిహా చేసుకొని ఇక్కడ దీపాలు అయితే వెలిగించేసి అక్కడి నుంచి బయలుదేరడానికి వచ్చామండి బయటికి. ఇక్కడ వీడు చూసారా, ఏది చూస్తే అది కావాలని చెప్పి సతాయిస్తాడు. అక్కడ క్యాప్ అయితే కొన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి అయితే మేము బయలుదేరాము. ఇక్కడ నెల్లూరులోకి అయితే ఎంటర్ అయ్యామండి. నెల్లూరుకి ఎందుకు వచ్చామంటే మా పిల్లల్ని గేమ్స్ జోన్కి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. పిల్లల్ని కాసేపు సరదాగా ఆడించాలని చెప్పి ఇక్కడ ఎంజీబీ మాల్కి అయితే వచ్చామండి మేము. MGB mall Nellore ఇదేనండి. బైక్స్ అయితే అండర్ గ్రౌండ్లో పార్క్ చేసేసి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మా వాడు చూసారా, కార్ సైడ్ చూపించి నాకు కార్ కావాలి, కార్ ఎక్కుతానని చెప్పి చెప్తున్నాడు. నేను అక్కడున్న పెద్ద కార్ని చూసి అదేమోనని భయపడిపోయాను. ఆ కార్ కావాలన్నాడేమోనని. కాదండి, అక్కడ చిన్న చిన్న కార్లు అయితే ఉన్నాయి, అది ఎక్కించామని సతాయించాడు. ఇంకా చిన్నపిల్లలు అడిగిన తరువాత మనం ఎక్కించాల్సిందే కదండి, ఇంకా ఏడుపు ఆపరు. అసలు తీసుకొచ్చిందే వాళ్ళ కోసం కదండి. అదైతే ఒక 3 రౌండ్ అయితే వేసేసాడు కార్ ఎక్కి. అండ్ మా పాప కూడా ఎక్కింది. మా పాప వచ్చి వేరేదైతే ఎక్కింది. ఇక్కడ పై ఫ్లోర్లో వచ్చి 4th ఫ్లోర్లో గేమ్స్ జోన్ అండి. మొత్తం గేమ్సేను. ఇక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్ మీద ఎక్కాలని చెప్పి ఎక్కేసారండి. అన్నీ ఆడేశారు వీళ్ళు. ఇక్కడ అది చూస్తున్నారా, బ్లూ కలర్ లైట్లు వెలుగుతున్నాయి కదండి. అది వచ్చి ఒక మాస్క్ పెడతారంట ఐస్కి. అందులో మనకి ఏం కనిపించదంట. అక్కడ ఏదో గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది. మనం ఎక్కడున్నామో కూడా వాళ్ళకి తెలియదంట. ఆ గేమ్లోనే ఉండిపోతామంట. అలాంటి గేమ్ అండి ఇది. ఇలా ఊగుతూ ఉంది చూడండి.
ఇక్కడ చూసారా, ఇది ఒక జోన్ అండి, బాల్స్ జోను. ఇందులోకి వెళ్ళడానికి మనకి కార్డ్ అనేది కావాలంట. ప్రతి ఒక్క గేమ్కి కార్డ్ అనేది యూస్ చేయొచ్చు. అందులో కాయిన్స్ ఉంటాయి. మనీ ఇంతని తీసుకుంటారు ఒక కార్డుకి. ఆ కార్డుకి ఇంతని కాయిన్స్ వస్తాయంట. ఆ కాయిన్స్ మనం గేమ్స్ మీద యూస్ చేయొచ్చు. ఇక్కడ అందులోకి వెళ్ళడానికి సాక్సులు కూడా తీసుకొని వెళ్ళాలంట వేసుకొని. మా పిల్లలు ఇంటి దగ్గర అయితే సాక్సులు వేసుకురాలేదు, ఇక్కడే అమౌంట్ కట్టి సాక్సులు తీసుకొని గేమ్స్ జోన్లోకి అయితే ఎంటర్ అయ్యాము, బాల్స్ జోన్లోకి. ఇక్కడ ఇంకా మరీ బాగుందండి గేమ్స్, ఫుల్ ఎంజాయ్ చేశారండి ఇక్కడ మా పిల్లలు. వాడు కొద్దిగా భయపడుతున్నాడు ఎక్కేదానికి, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఫస్ట్ టైం ఎక్కేటప్పుడు కొద్దిగా భయపడ్డాడు. ఇక్కడ మా పిల్లలు ఏమేం గేమ్స్ ఆడారో మీరే చూడండి.
చేస్తున్నావు పాప? ఇక్కడ వంట చేస్తున్నావా? ఇది ఎవరి హౌసు? ఇది ఎవరి ఇల్లు పాప? ఓయ్, ఏం వంట చేస్తున్నావు?
ఇక్కడ మా పాప వంట అయితే చేసేస్తుందండి. కిచెన్ రూమ్ అంట, తన కిచెన్ రూమ్ ఇది. తన కిచెన్ రూమ్ లాగా ఫీల్ అయ్యి అన్నీ తీసేసి వంట అయితే చేసేస్తుంది ఇక్కడ. చాలా క్యూట్గా ఉంది కదండి ఇది, క్యూట్ కిచెన్ రూమ్. ఇక్కడ చూడండి అంతా ఓపెన్.
ఇక్కడ చూసారా, వాడొక దగ్గర పాప ఒక దగ్గర అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరిని ఒక దగ్గరికి రండి ఒకేసారి వీడియో తీస్తానని చెప్తే వినట్లేదండి. వాళ్ళ ఆటల్లో వాడు పడిపోయి ఉన్నారు.
ఇక్కడ వాళ్ళ చేత కొన్ని రీల్స్ అయితే తీపిచ్చడానికి నానా తిప్పలైతే పడ్డానండి. ఇక్కడ కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి, లోపల కూడా చిన్న చిన్నవి కొన్ని కాయిన్స్ అయితే మిగిలాయండి. గేమ్స్ అన్నీ ఆడేసిన తర్వాత ఇక్కడ చాక్లెట్ గేమ్ మీద అయితే ఉపయోగించాము ఆ కాయిన్స్ని. త్రీ చాక్లెట్స్ అయితే వచ్చాయి మాకు. ఇక్కడ పిల్లలు బాగా ఆడి అలసిపోయారని చెప్పి రెస్టారెంట్కి వచ్చి, అదే మాల్లో రెస్టారెంట్ ఉందండి, అక్కడ KFC అయితే ఆర్డర్ చేసి పిల్లలకైతే తినిపించి మేము కూడా తినేసాము. ఇక్కడ ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి మేము మా పిల్లలతో పాటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఫ్యామిలీని ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని. మా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగైతే వస్తుంది. Thanks for watching friends.